మందారాలు, గులాబీ, మల్లె మొక్కలు, ప్రతి పూల మొక్కలకి మొగ్గలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మనకి పువ్వులు రావాలి అంటే మొగ్గలు అనేవి చాలా హెల్దీగా ఉండాలి. వచ్చిన ప్రతి మొగ్గ ఆరోగ్యంగా ఎదగాలి, చాలా పెద్ద సైజులో ఉండాలి. సో అలా వచ్చిన తర్వాతే ఫ్లేవరింగ్ లాగా రావడం జరుగుతుంది. సో వచ్చిన ప్రతి మొగ్గ పసుపచ్చగా మారి రాలకుండా ప్రతి మొగ్గ కూడా పువ్వులా మారే విధంగా ఈరోజు స్పెషల్ ఫర్టిలైజర్తో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఆ special calcium and other nutrition sources ఉన్న ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు డీటెయిల్డ్గా ఫర్టిలైజర్ కలిపేటప్పుడు, ఫర్టిలైజర్ పూల మొక్కలకి మట్టి భాగంలో అందించేటప్పుడు స్కిప్ చేయకుండా చూడండి. సో అలా చూసినప్పుడు మీ మొక్కలు ఏవైతే ఉన్నాయో సో వాటికి మీరు ఫర్టిలైజర్స్ అందించే ప్రాసెస్ అనేది మీకు ఈజీ అర్థమవుతుంది. అండ్ ఆ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు ఇచ్చే విధానం, అది తీసుకునే విధానం మీకు అర్థమయ్యి మొక్కలు అనేవి మన దగ్గర ఎలాగైతే హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయో సో అదేవిధంగా మీ దగ్గర కూడా గ్రోత్ అవుతాయి. ఇప్పుడు మనము ఆ కాల్షియం అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ ఉన్న ఫర్టిలైజర్ ఎలా తయారు చేస్తారో చూద్దాము. సో వాటికి ఇచ్చే విధానం కూడా మనము చూసేసుకుందాము. దాని తర్వాత ఫ్యూ ప్రాసెస్ ఆ మొక్కలకి ఏం చేయాలి ఏంటి అనేది మాట్లాడుకుందాం. పాలు ఫ్రెండ్స్, ఇవి పచ్చి పాలు. చాలా చిన్న గ్లాసు, టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్లో ఈ పాలను తీసేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 5 లీటర్ల నార్మల్ వాటర్ అయితే మనం తీసుకున్నాము. ఈ వాటర్లో మిల్క్ యాడ్ చేసేస్తున్నాను. సో పూర్తిగా మిక్స్ చేయండి. చాలా చిన్న గ్లాస్ వాటర్ 5 లీటర్ల, సారీ, చాలా చిన్న గ్లాస్ మిల్క్ వచ్చేసి 5 లీటర్ల వాటర్లో యాడ్ చేయడం మూలంగా చూడండి వీటి యొక్క కలర్ అనేది ఎట్లా మారిపోయిందో. సో అందుకనేసి చాలా చిన్న గ్లాస్ మిల్క్ అనేది చాలు. ఇందులో ఉండే కాల్షియం మన పూల మొక్కల్ని ఏదైనా పురుగు బారిన పడినా కానివ్వండి, వాటి నుంచి తొందరగా కోలుకునే శక్తి అనేది అందించడం జరుగుతుంది. మెయిన్ సోర్సెస్ మన పూల మొక్కలలో రెగ్యులర్గా కాల్షియం ఉండాలి. ఎన్పీకే ఎలాగైతే ఉండడం జరుగుతుందో, so calcium other nutritions process అనేది చాలా ఇంపార్టెంట్ మన పూల మొక్కలకి. అందుకనేసే అండ్ రెగ్యులర్ ఫర్టిలైజర్స్లో ఇవన్నీ ఉండేలాగా చూసుకోవాలి. వీక్లీ వన్స్ ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మార్చి మార్చి ఇవ్వడం జరుగుతుంది కదా, సో అందులో కూడా ఇటువంటి న్యూట్రిషన్స్ ఉండాలి. అండ్ మనం ఇచ్చే మోతాదు అనేది చాలా తక్కువగా ఉండాలి. అంటే హెవీగా మనము 1 లీటర్ మిల్క్ తీసేసుకొని 5 లీటర్ల వాటర్లో వేసుకొని దాన్ని ప్రతి వారానికి ఇవ్వడం అలా ప్రాసెస్ అయితే మంచిది కాదు. జస్ట్ ఈ ప్రాసెస్ మీరు వీక్లీ వన్స్ ట్రై చేసినట్లయితే, లేదా వీక్లీ ట్వైస్ కూడా ట్రై చేయొచ్చు. మన పూల మొక్కలకి చాలా చాలా హెల్దీ అండి. వేరు భాగం నుంచి స్ట్రాంగ్గా రావడానికి ఇది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకుందాము. అండ్ దీన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ అవసరం లేదు. 10 మినిట్స్ 20 మినిట్స్ సైడ్కి పెట్టాల్సిన అవసరం లేదు. ఇలానే డైరెక్ట్గా కుండి యొక్క మట్టి భాగంలో ఎంతైతే వాటర్ తీసుకోగలుగుతుందో అంత వాటర్ ఈవెన్గా స్ప్రెడ్ చేస్తా వేయండి. ఒకటే దగ్గర గుంటలాగా వేయొద్దు. అది మనం ఒకటే దగ్గర మధ్యలో వేసేసినట్లయితే అది వేరు భాగానికి అటాక్ అవ్వడం జరుగుతుంది. అక్కడ హోల్ సైజ్ పడిపోవడం జరుగుతుంది. ఈవెన్గా ఉన్న సైడ్స్ ఉన్న వేరు భాగానికి వాటర్ అనేది అందదు. సో దానివల్ల కూడా మొక్కలు ఢీలా పడిపోవడం అండ్ మొగ్గలు రాలిపోవడం అలా జరుగుతూ ఉండిద్ది. సరేనా? వాటరింగ్ ప్రాసెస్ కూడా కంపల్సరీ. ఎలాగైతే ఫర్టిలైజర్ ప్రాసెస్ కంపల్సరీయో వాటరింగ్ ప్రాసెస్ కూడా చాలా చాలా కంపల్సరీ అండి. సో ఇలాగా మనము అన్ని మొక్కలకి అందించేసుకుందాము. మనకి ఆ మొక్క యొక్క ఈ భాగం నుంచి కూడా బ్రాంచెస్ అనేవి చూడండి ఎంత మంచిగా స్టార్ట్ అయ్యాయో. వాటర్ చూడొచ్చు. మనం అన్ని మొక్కలకి ఆల్మోస్ట్ 7 ప్లాంట్స్కి అనేది చాలా పెద్ద కుండీస్కి ఇచ్చేయడం జరిగింది. ఇంకా మనకి వాటర్ అనేది ఉంది. సో ఇంతింత వాటర్ కొంచెమే ఎందుకు పడుతుంది అంటే మన మొక్కలలో హెవీగా వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అండ్ పైన భాగం ఏదైతే లేయర్ ఎండిపోయి ఉంటుందో వాటి మొత్తము కొంచెం వాటర్ సోక్ చేసేసుకొని లోపల మొత్తం కూడా స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. సో బేసిక్స్ అనేవి ఫాలో అయిపోతా ఈ ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేయండి. అండ్ ఈ వాటర్ని మిగతా మొక్కలకి అందించేసుకొని మీతో కలుస్తాను.
ఇలాగా మన పూల మొక్కలకి ఏవైతే మొగ్గలు వచ్చేసి ఉంటాయో అవి రాలకుండా స్ట్రాంగ్గా ఉండడానికి అండ్ హెల్తీగా గ్రోత్ అవ్వడానికి కాల్షియం ఫర్టిలైజర్ అనేది తయారు చేసి ఇచ్చేసేయండి. ఇంకా మనం ఫైనల్గా ఫ్లవర్స్ చూసుకుందాము. సో చూసారా ఇక్కడ, అండ్ ఇక్కడ నుంచి కూడా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. ఇలాగా టైం టు టైం ఈ ఫర్టిలైజర్స్ అందించేస్తున్నట్లయితే ప్రతి మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. ఈవెన్ చాలా టైం వరకు మన దగ్గర లైవ్ ఉండడం జరుగుతుంది సంవత్సరాల పాటు. మీరు ఈ ప్లాంట్స్ చూడొచ్చు, మనం ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఉన్న ప్లాంట్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఎస్పెషల్లీ మీరు ఈ ప్లాంట్ చూసినట్లయితే ఇది 2 టైమ్స్ మనము దీన్ని బ్రతికించుకున్నాము. వాటి టోటల్ ప్రాసెస్ అంతా కూడా టైం టు టైం మీకు వీడియోస్ రూపంలో అందించడం కూడా జరిగింది. అండ్ ఇక్కడ మొగ్గలు కూడా మీరు చూడొచ్చు ఇవన్నీ. సో దాని తర్వాత ఈ ఫ్లేవర్. సో మీకు ఈ ఫ్లేవర్స్లో ఏ ఫ్లేవర్స్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. చాలా రేర్ కలర్ మందారమ్స్ ఇవన్నీ కూడా. అండ్ ఎస్పెషల్లీ ఈ ఫ్లేవర్ అయితే చాలా చాలా మంచిగా ఉంటుంది. 2 టైమ్స్ కలర్ అయితే చేంజ్ అవుతుంది. మార్నింగ్ టైం వేరే కలర్లో ఉంటుంది, ఈవినింగ్ టైం ఈ కలర్లో ఉండడం జరుగుతుంది. సో మీ దగ్గర కూడా ఉంటే కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసారా, సో స్టెమ్ కటింగ్ తర్వాత మనం కొంచెం వెయిట్ చేసేస్తా వెజిటేబుల్ వేస్టేజెస్ అంతా కూడా కుండీ భాగంలో నింపేసుకుంటూ ఉంటే పేషెన్స్తో ఉండే మన మొక్క చూడండి ఎంత మంచిగా అభివృద్ధి చెందిందో. సో మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయాయి. కంపల్సరీ అయితే రిజల్ట్ అయితే ఉంటుందండి. కొంచెం టైం టేకింగ్ తీసేసుకున్నా కానివ్వండి, రిజల్ట్ మస్ట్ అండ్ should. పూల మొక్కలకి నేను చూపించే అన్ని రకాల ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్. అండ్ ఇప్పుడు ఇక్కడ మీరు చూడొచ్చు దీని యొక్క స్టేటస్ అనేది. నేను టోటల్గా ఇక్కడ అవి పిల్లలు ఆడుకుంటా కట్ అయిపోయింది ఇదంతా కూడా. సో ఇది కట్ చేసిన తర్వాత దీన్ని బాగా మంచిగా చేసేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చిన స్టెమ్ ఇది ఇంత పెద్దగా వచ్చేసి మొగ్గలు అనేవి వచ్చేసాయి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా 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 మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అసలు ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే కిచెన్ వేస్టేజెస్తోనే పూల మొక్కల్ని ఇన్స్టెంట్గా గ్రో చేసుకోవచ్చు. అదేవిధంగా సంవత్సరాల పాటు మన దగ్గర అలానే ఆ పూల మొక్కల్ని ఉంచేసుకోవచ్చు. మళ్ళీ కలుద్దాం.